The Institute of Cost Accountants of India ప్రకటించిన సీఎంఏ ఫలితాలలో ప్రముఖ విద్యా సంస్థ మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అఖిల భారత స్థాయిలో ప్రభంజనం సృష్టించారు. సీఎంఏ ఫైనల్లో మొదటి 10 ర్యాంకులలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్, 2 ర్యాంక్, 5 ర్యాంక్ సాధించిన ముగ్గురు విద్యార్థులతో పాటు ఆల్ ఇండియా 50 ర్యాంకులలోపు 14 మంది విద్యార్థులు ర్యాంకులు సాధించారని masterminds admin advisor CA Mattupalli Mohan తెలిపారు. బుధవారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ, సీఎంఏ ఇంటర్లో మొదటి 50 ర్యాంకులలో ఆల్ ఇండియా 4 ర్యాంకు, 10 ర్యాంకుతో పాటు ఇతర ర్యాంకులు సాధించిన విద్యార్థులు 16 మంది ఉన్నారని చెప్పారు. సీఎంఏ ఫైనల్, సీఎంఏ ఇంటర్ ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 10 ర్యాంకులలో 5 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారని పేర్కొన్నారు. సీఎంఏ ఫైనల్, సీఎంఏ ఇంటర్ ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 50 ర్యాంకులలో 30 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు సాధించడం గొప్ప విషయమన్నారు. ఈ క్రెడిట్ అంతా విద్యార్థులకే దక్కుతుందని చెప్పారు. సీఎంఏ ఫైనల్లో రెండో ర్యాంకు సాధించిన విద్యార్థి ఎల్ వాగ్దేవ మాట్లాడుతూ, మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల వలనే తాను ఈ ర్యాంకు సాధించానని వివరించారు.
నిన్న the Institute of Cost Accountants of India వారు ప్రకటించినటువంటి సీఎంఏ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మళ్ళీ దేశ స్థాయిలో తమ సత్తాన్ని చాటారు. సీఎంఏ ఫైనల్లో ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో 14 ఆల్ ఇండియా ర్యాంకులతో పాటు మొదటి ర్యాంకు, రెండవ ర్యాంక్ కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ ర్యాంక్ కూడా కైవసం చేసుకోవడం జరిగింది. మొదటి ర్యాంక్ రిషబ్, పలమనేరు అబ్బాయి. రెండవ ర్యాంక్ నా పక్కనే ఉన్నాడు, అమలాపురం ఊరు, సో వాగ్దేవ. అండ్ ఐదవ ర్యాంక్ మోహన కృష్ణ. సో వీరే కాకుండా సీఎంఏ ఇంటర్లో 50 ర్యాంకుల్లో, మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా నాలుగవ ర్యాంకుతో పాటు 16 ర్యాంకులు కైవసం చేసుకోవడం జరిగింది. ఆల్ ఇండియా 4, అలానే ఆల్ ఇండియా 10th rank, అలానే ఇవన్నీ కలిపి 16 ర్యాంకులు. క్లుప్తంగా చెప్పాలంటే ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో ఐఐటిలో లాగా కానీ నీట్లో కానీ ఇక్కడ ప్రతి విద్యార్థికి ర్యాంక్ ఇవ్వరండి, ఓన్లీ 50 ర్యాంకులే ఇస్తారు. ప్రకటించిన 50 ర్యాంకుల్లో సీఎంఏ ఇంటర్, సీఎంఏ ఫైనల్లో 30 ఆల్ ఇండియా ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. అండ్ సీఎంఏ ఇంటర్, సీఎంఏ ఫైనల్లో ప్రకటించిన 50 ర్యాంకుల్లో టాప్ 10 చార్ట్ కనుక చూస్తే, మొదటి 10 ర్యాంకుల చార్ట్ కనుక చూస్తే all India first rank, all India second rank, all India fifth rank, all India fourth rank and all India 10th rank. అంటే మొదటి 10 స్థానాలలో 5 ర్యాంకులు కైవసం చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి సక్సెస్కి కారణమైనటువంటి మాస్టర్ మైండ్స్ సిబ్బంది, నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, టీచింగ్ స్టాఫ్ కావచ్చు, మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ మాకంటే ఎక్కువ కష్టపడినటువంటి విద్యార్థులకు నేను thanks చెప్తున్నాను. అండ్ సపోర్ట్ చేసినటువంటి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్కి, ఎందుకంటే ఇలాంటి కోర్సులు చేయాలి అంటే చదువు ఎంత ఇంపార్టెంటో సపోర్ట్ అంత ఇంపార్టెంట్. ఈ కోర్సుకి కావాల్సింది ఏంటంటే పేరెంట్స్ నుంచి సపోర్ట్. ఆ సపోర్ట్ ఇచ్చినటువంటి పేరెంట్స్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చివరిగా నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతుందంటే గత 6 నెలల్లో ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ రావటం మాస్టర్ మైండ్స్కి ఇది మూడోసారి. ఆగస్టు 2024లో సీఎంఏ ఫైనల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. డిసెంబర్ 2024లో CA final first rank వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరి 2025లో సీఎంఏ ఫైనల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అయినా కూడా నేను చాలా హంబుల్గా, చాలా నిజాయితీగా చెప్తున్నాను, ఈ ర్యాంకుల యొక్క క్రెడిట్ పూర్తిగా నేను విద్యార్థులకే ఇస్తాను. చదువు చెప్పిన ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అవుతుంది. కొద్ది మందికే ర్యాంకులు వస్తే అది ఖచ్చితంగా విద్యార్థుల యొక్క క్రెడిట్. ఇటువంటి సక్సెస్ మాకిచ్చి మమ్మల్ని ఉన్నత స్థానంలో నిలిపినటువంటి విద్యార్థులకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, including teaching and non teaching staff.
నా పేరు వాగ్దేవ. మాది అమలాపురం నుంచి, మా ఊరు అమలాపురం. నాకు సీఎంఏ ఫైనల్ ఫలితాల్లో ఆల్ ఇండియా రెండో ర్యాంక్ రావడం జరిగింది. అలాగే సీఎంఏ ఇంటర్ ఫలితాల్లో కూడా నాది ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్. ఈ రెండు ర్యాంకులు మాస్టర్ మైండ్స్ మూలంగానే వచ్చాయని నేను చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఫస్ట్ నుంచి మాస్టర్ మైండ్స్ మోహన్ సార్ కానీ, ప్రకాష్ సార్ కానీ వాళ్ళ గైడెన్స్లో ఎంతో కేర్ తీసుకుని, టీచింగ్ స్టాఫ్ కూడా అంతే కేర్ తీసుకుని, ప్రతి ఒక్క అకాడమిక్ ప్రోగ్రామ్ని చాలా బాగా డిజైన్ చేసి ప్రత్యేక శ్రద్ధతో చేయటం వల్ల ఈ ర్యాంక్స్ వచ్చినాయని చాలా హ్యాపీగా చెప్తున్నాను.